అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు అప్పలనాయుడు సారథ్యంలో మాజీ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ఉత్సాహంగా వేడుక చేసుకున్నారు. ఈ సందర్భంగా సబ్బవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మహాలక్ష్మి నాయుడు మాట్లాడుతూ టీడీపీ పార్టీ యువనేత నారా లోకేష్ ఆధ్వర్యంలో రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం గండి రవికుమార్ మాట్లాడుతూ 2024 ఎన్నికల్లో రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఉమ్మడి కలయికతో రాష్ట్రంలో అధికారంలోకి రావటం తథ్యం అన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న బండారు అప్పలనాయుడు మాట్లాడుతూ పప్పు పప్పు అని ఎద్దేవా చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎన్నికల్లో నారా లోకేష్ బాబు సారథ్యంలో ఓడించి తీరుతామని శపథం చేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు, ఎంపీటీసీ సభ్యుడు గొర్లె సత్యం కృష్ణ చైతన్య, పల్లా తాతారావు, బైలపూడి సత్యం, రేన్పూడి రమణ, కొటాన అప్పారావు, కొత్తూరు గడ్డప్ప, బలిరెడ్డి అప్పారావులు పాల్గొన్నారు.
ప్రెస్ వారికి కూడా నమస్కారం. మా నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి మా నాయకులు రాష్ట్ర పార్టీ కార్యదర్శి యువ నాయకులు శ్రీ బండారు అప్పలనాయుడు గారు.
గారికి, మండల నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ బర్త్డే సందర్భంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ మా నాయకుడు ఉన్నత స్థాయిలో ఉండాలని, ఆయనకి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు సమకూర్చాలని చెప్పి, ఆ సింహాద్రప్పన్న సమకూర్చాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువ నాయకులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మన సబ్బవరం కార్యాలయంలో ఆయన బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా పార్టీ అధ్యక్షులు ఈవేళ మాకు తెలియదు, ఈవేళ తెలుసుకున్న విషయం ఏంటంటే సుభాష్ చంద్రబోస్ పుట్టింది కూడా ఇదే రోజు అంట. ఆయన ఎలా అయితే పోరాటం యోధుడో ఈవేళ మా లోకేష్ గారు కూడా అంతే పోరాటం చేసి ఈవేళ ఆవేళ బ్రిటిష్ కాలంలో ఏ విధంగా అయితే పరిపాలన ఉందో అదే పరిపాలన చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతం చేసి మళ్ళీ స్వతంత్ర భారతదేశం లాగా స్వతంత్ర ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చే ప్రయత్నంగా నారా లోకేష్ గారి పథకాలు ముందుకెళ్తున్నాయి. దానికి త్వరపడ్డ మా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు అధికారం రాబోతుంది. మా కార్యకర్తలకి ఆ వేళ గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తి ఎలా అయితే ఇండ్లు ఒళ్ళు అంతా వదులుకొని ఆ వేళ గజేంద్ర కాపాడడానికి ఏ విధంగా వచ్చారో ఈవేళ మా కార్యకర్తలు చిన్న చిన్న ఇబ్బంది వచ్చినా సరే లోకేష్ గారు వస్తారన్న నమ్మకం వేళ మా కార్యకర్తలకు ఉంది. కాబట్టి మా కార్యకర్తలు అందరూ ఆశీర్వాదాలు, ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఇప్పుడు ఉన్న పార్టీలు మా నాయకుడిని ఆ రోజు పప్పు పప్పు అని ఎగతాళి చేస్తే ఈవేళ అందరూ తుప్పు రాకొట్టే విధంగా నారా లోకేష్ గారు మంచి కత్తిలా తయారై ఈవేళ పార్టీలో ముందుకెళ్తున్నారు. ఆ వేళ సంక్షోభం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే మా పార్టీని కాపాడారో ఇప్పుడు అదే సంక్షోభం వచ్చిన ఈ టైంలో నారా లోకేష్ గారు ముందుండి సుదీర్ఘంగా ఇందాక రవి గారు చెప్పినట్టు సుదీర్ఘమైన పాదయాత్ర 3230 కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర చేసి ఈవేళ పార్టీలోనే నూతన తేదీ తీసుకొచ్చి ఏమైపోతే పార్టీ అనే పరిస్థితి నుంచి ఈవేళ రేపు గెలుస్తున్నాం, మనం ముందు ఉంటాం, మనల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టి వాళ్ళందరూ సంగతి చూద్దాం.